ప్రభుత్వం చేస్తున్న ఈ కార్యక్రమాన్ని చాలా మంచి కార్యక్రమం అండి.
కింద దించండి అవి ఫ్రేమ్ నైన్.
మనకి టూరిజం స్పాట్స్ చాలా ఉన్నాయి. మనకి పాడేరు కానీ, అరకు కానీ, లంబసింగి కానీ, అనకాపల్లి కానీ, ఈ బీచ్లు కూడా ఉన్నాయి. దీన్ని సరిగ్గా మనం మార్కెటింగ్ చేసుకోగలిగితే టూరిజంగా బ్రహ్మాండం డెవలప్ అవుతుంది. టూరిజంగా డెవలప్ అయితే టూరిస్టులు వస్తారు ఎక్కువ నుంచి. దానివల్ల లోకల్గా ఉపాధి కూడా జరుగుతుంది. మనకి ఏంటంటే ఈ టూరిజం కాకుండా టెంపుల్ టూరిజం ఉంది మనకి. పక్క అక్కడ అన్నవరం టెంపుల్ ఉంది, అనేక సింహాచలం టెంపుల్ ఉన్నాయి, అనేక కొన్ని టెంపుల్ ఉన్నాయి. చాలామంది రావడానికి అవకాశాలు ఉన్నాయి. దీన్ని మనం ఫోకస్ చేసుకోవాలి. అంచేత ఇటువంటి ఫెస్టివల్స్ పెట్టడం వల్ల మనం కూడా ఎంజాయ్మెంట్ చేయవచ్చు, మనకు మన కుటుంబాలను ఎంజాయ్మెంట్ చేయవచ్చు, గ్రామ ప్రజలను ఎంజాయ్మెంట్ చేయవచ్చు. దీని ద్వారా ప్రపంచానికి అనకాపల్లి జిల్లాలో ఇటువంటి అవకాశాలు అని చెప్పే అవకాశం వస్తుంది. అంటే నేను రెండు రోజులు బట్టి చూస్తాను. మనం తక్కువ టైం స్టార్ట్ చేసాం, కానీ మీ విలేకరులు చాలా ఫోకస్ చేశారు దీన్ని. చాలా స్పీడ్గా జనాల్లోకి వెళ్ళింది. నేను ఉదయం వెళ్తే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు జనం ఆవ దగ్గరికి వెళ్తే బ్రహ్మాండంగా వచ్చేది. తక్కువ టైంలో మీ విలేకరులు కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేయడం కోసం కృషి చేశారు. అంచేత ప్రభుత్వం తరఫున, మా అందరి తరఫున మరి మీకు దీన్ని సహకరించిన అధికారులు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రజలు కూడా జీవితంలో ఎంజాయ్మెంట్ కావాలండి. ఎప్పుడు ట్యాంక్షన్ ట్యాంక్షన్ ట్యాంక్షన్, ఏ ట్యాంక్షన్, ఇంట్లో ట్యాంక్షన్, బయట ట్యాంక్షన్, అన్ని టెన్షన్లే. అలా ప్రజలు కూడా ఎంజాయ్మెంట్ చేయాలి. వీకెండ్ శనివారం ఆదివారం హ్యాపీగా ఉండాలి పిల్లల పిల్లలతో, భార్య పిల్లలతో. అటువంటి అవకాశాలు మనం కల్పించాలో, దానికి ప్రజలు సహకరించాలో, మీ విలేకరులు సహకరించాలో, ప్రభుత్వం చాలాగా సహకరిస్తుంది.
దించితే మొత్తం ముగ్గు కనపడుతుంది కదా.
మేము ఉన్నాం కాబట్టి.
Thank you.
లోగోలు దించండి.
విఎంఆర్డిఏ ఆధ్వర్యంలో మొత్తం ఈ ఫ్లవర్ డెకరేషన్ ఏదైతే చేశారో చాలా అద్భుతంగా ఉంది.
ఇది ప్రసాద్ నీ లోగోలు దించండి. ఏ ప్రసాద్ నీ కనబట్టలేదు నీ లోగోలు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి చోట ఉత్సవాలు జరగాలనే భాగంగా ప్రజలందరూ హ్యాపీగా ఉండాలి, ఈ హాలిడే ఎంజాయ్ చేయాలి, టూరిజం ఎక్కువ మనం డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో చేసిన దానివల్ల ఈరోజు విఎంఆర్డిఏ అలాగే మన అనకాపల్లి ఎమ్మెల్యే కొరటాల బాలకృష్ణ గారు ఆధ్వర్యంలో చాలా బాగా చేశారు.
ఇటు బుర్ర బుర్ర ఇటు బుర్ర దించండి కొంచెం. అలా బుర్ర దించు.
అందరూ కూడా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా ముందు చేయాలి.
ప్రసాద్ నీ దించనియా.
ఈ టూరిజం ఉత్సవాలు, టూరిజము పండగలు ఇవన్నీ కూడా ఎక్కువ రాబోయే రోజుల్లో చేసుకోవాలి. హ్యాపీనెస్ ఉండాలి, ప్రజలందరిలో కూడా సంతోషం ఉండాలి. ఐదు రోజులు కష్టపడండి, ఆ రెండు రోజులు కూడా ఉత్సాహంగా మీరు పండగ మాదిరి జరుపుకోండి. హాలిడే మూడు రావాలి. నైట్ అండ్ డే, స్పీకర్ గారు చెప్పినట్లు నైట్ అండ్ డే ఎంజాయ్ చేయాలి. ఈ పద్ధతి తీసుకురావడం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారికి కానీ ధన్యవాదాలు తెలియజేస్తాను.